Hi, hello, welcome back to my channel Bindu's Bliss. అందరూ బాగున్నారా? డిసెంబర్ అంటే క్రిస్మస్. ఇక్కడ యూకేలో క్రిస్మస్ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి అందరూ. మనకి ఫెస్టివ్ సీజన్ అంటే ఏం చేస్తాం? ఫస్ట్ మనం షాపింగ్ చేస్తాం కదా. సో మనకి ఇక్కడ Thanksgiving, Cyber Monday, Boxing Day అని షాపింగ్ సీజన్ స్టార్ట్ అయిపోయినట్టే. ఈ డేస్ మంచి మంచి ఆఫర్స్లో సేల్ నడుస్తుందండి. మనకి ఏమన్నా కావాలంటే ఈ డేస్లో మంచిగా షాపింగ్ చేసేసుకోవచ్చు. నేను మీ అందరికీ చూపించేయడానికి ఇక్కడ యూకేలో ఉన్న మ్యాట్లాన్ అనే స్టోర్కి వచ్చేసానండి. ఈ store one stop destination for all the necessary shopping items అన్నట్టే. ఫస్ట్ నేను షాప్లోకి రాగానే కిడ్స్ సెక్షన్ కనిపించింది. కిడ్స్ సెక్షన్ చూస్తే మనము ఆ సెక్షన్ నుంచి అస్సలు వెళ్ళాలనిపించదు. అంత క్యూట్గా, అంత మంచి కలెక్షన్ ఉంటుంది. అండ్ క్రిస్మస్ కదా, అన్నీ పార్టీ వేర్ డ్రెస్సెస్ పెట్టారు, చాలా బాగున్నాయి. ఈ జాకెట్ చూడండి, పార్టీ వేర్కి కావాల్సిన జాకెట్స్, డ్రెస్సెస్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ సీజన్లో మనం ఇలాంటివి కొనుక్కుంటే మనం అన్ని పార్టీస్కి యూస్ చేసేసుకోవచ్చు. అండ్ ఇలా ముందుకొస్తే మామూలు జాకెట్స్ ఉన్నాయి, మామూలు T shirts and night wear ఉన్నాయి. నైట్ వేర్ అయితే చాలా సాఫ్ట్ ఉంటాయి కిడ్స్కి. మన పెద్దవాళ్ళకు ఉన్న నైట్ వేర్ లాగా ఉండవు, చాలా బాగుంటాయి. ఇవి చూడండి, థీమ్కి తగ్గట్టుగా వేసుకోవడానికి డ్రెస్సెస్. అండ్ ఇక్కడ నవంబర్ నుంచి బాగా చలి స్టార్ట్ అవుతుంది కదా, సో ఇంట్లో వేసుకోవడానికి ఇలా పఫీ పఫీ షూస్ కిడ్స్కి వేసి ఇంట్లో నడిపించవచ్చు, కార్పెట్ మీద కూడా నడవచ్చు. అండ్ ఇవి చూడండి ఎంత బాగున్నాయి క్లిప్స్ ఇవన్నీ. మంచి పార్టీ వేర్ షూస్, ఈ క్రౌన్స్ పార్టీస్ కోసము. అండ్ మనము హైలైట్స్ చేసుకుంటాం కదా హెయిర్కి, కిడ్స్కి వేయలేం, బట్ కిడ్స్ కూడా అడుగుతారు కదా. సో పార్టీస్ టైంలో ఇలాంటి క్లిప్ తీసుకొని పెడితే హెయిర్కి హైలైట్ అవుతుంది, హెయిర్ చాలా బాగా కనిపిస్తుంది కూడా. పార్టీ వేర్ షూస్, డ్రెస్కి తగ్గట్టు మ్యాచింగ్ కూడా ఉన్నాయి షూస్ కిడ్స్ కోసము. అండ్ ఈ బ్యాగ్ చూడండి, కప్ కేక్ లాగా ఉంది, మంచి స్పేస్ కూడా ఉంది లోపల ఓపెన్ చేస్తే. అండ్ కిడ్స్కి చాలా నచ్చుతాయి ఇలాంటి టైప్ ఆఫ్ బ్యాగ్స్, నాకైతే బాగా నచ్చింది. అండ్ ఇటు సైడ్ కిడ్స్ని మాత్రం అస్సలు తీసుకురాకూడదు ఇక్కడికి, ఫుల్ ఆఫ్ టాయ్స్. మా పాప అయితే బాల్ పట్టుకొని అస్సలు వదలలేదు, ఇంకా పెద్ద పెద్ద టాయ్స్ అన్ని పట్టుకొని తిరుగుతూనే ఉంది షాప్ మొత్తము. ఇక్కడ వాళ్ళ ఏజ్కి తగ్గట్టు అన్నీ సపరేట్ సపరేట్గా పెడతారు టాయ్స్ ఇవన్నీ. మనకు కావాల్సినవి మనకు నచ్చినవి వచ్చి ఏజ్కి తగ్గట్టు చూసుకొని తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ట్రావెల్ ఎసెన్షియల్స్ ఉన్నాయి. మన pillow, neck pillows, luggage bags, cabin bags ఇవన్నీ చూడండి. ఇవి 20% ఆఫ్ ఉన్నాయి, అంటే మనకి 2000 రూపీస్ అలా వచ్చేస్తుంది. చాలా బాగున్నాయి ఈ ఆఫర్లో. అండ్ మన హోమ్కి కావాల్సిన ఎసెన్షియల్స్ లైక్ బాత్రూంలోకి కావాల్సిన మ్యాట్స్, టవల్స్, ఆర్గనైజర్స్, క్యాండిల్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి. అండ్ ఇవి బెడ్ షీట్స్, మన బెడ్రూమ్కి కావాల్సినవి. చాలా మెత్తగా ఉంటాయి బెడ్షీట్స్ కూడా. లైక్ మనకి ఇక్కడ చలికి తగ్గట్టుగా మనకి బాగా వేడిగా ఉంటాయి బెడ్షీట్స్, చాలా బాగుంటాయి. అండ్ ఇది చూడండి, మనకి అల్లి అమ్ముతారు కదా. అండ్ ఈ మిర్రర్ ఎంత బాగున్నాయి, నాకైతే ఇవి బాగా నచ్చినాయి. నెక్స్ట్ ఇవి ఆర్టిఫిషియల్ ప్లాంట్స్. మనం బాత్రూంలో అండ్ హోమ్ మొత్తం డెకరేట్ చేయొచ్చు ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ తోటి. మనకి ఇండియాలో ఉన్నలాగా బాగా దుమ్ము పట్టవు ఇక్కడ, సో మనం ఈజీగా మెయింటైన్ చేసేయచ్చు. అండ్ క్రిస్మస్ సీజన్కి గిఫ్టింగ్ పర్పస్ కోసము ఇవన్నీ ఎంత బాగున్నాయి చూడండి. కప్స్ అన్నీ క్రిస్మస్ థీమ్కి తగ్గట్టు ఉన్నాయి. అండ్ క్రిస్మస్ ట్రీని అరేంజ్ చేసుకుంటారు కదా అందరూ, వాటికి హ్యాంగింగ్ చేయడానికి ఇవన్నీ. ఇలా అన్నీ చూసుకుంటూ అలా ఉండిపోవాలనిపించింది, కానీ ఉండలేం కదా. సో పక్క సెక్షన్కి వచ్చేసాను. పక్క సెక్షన్లో ఇలా రాగానే కిడ్స్వి కాస్ట్యూమ్స్ కనిపించాయి చూడండి. అన్నీ స్పైడర్ మ్యాన్ కాస్ట్యూమ్ అలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. కిడ్స్ అందరు అక్కడే ఉండి అవి ట్రయల్ చేస్తూ ఉన్నారు ఆ costumes. And next women section. Women సెక్షన్లో అయితే చాలా బాగున్నాయి కలెక్షన్. ఆల్రెడీ చెప్పా కదా క్రిస్మస్ సీజన్ అని, సో అన్ని పార్టీవేర్ కలెక్షన్ యాడ్ చేశారు. Party wear dresses, party wear tops ఉన్నాయి అండ్ నిట్వేర్ ఉన్నాయి. ఇక్కడ బాగా వింటర్ సీజన్ కదా, సో మనకి ఉలెన్ టైప్ ఆఫ్ క్లోత్స్ బాగా దొరుకుతున్నాయి ఇక్కడ. చాలా బాగుంది కలెక్షన్. అండ్ ఇలా ముందుకొస్తే trouser section. Trousers like daily wear ఉన్నాయి, జీన్స్ ఉన్నాయి, అన్ని టైప్ ఆఫ్ ప్యాంట్స్ ఉన్నాయి అక్కడ. And next gym wear, night dresses ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. అలా ఇవన్నీ చూసుకుంటూ ముందుకు వెళ్తే ఫుట్వేర్ సెక్షన్ వచ్చేసింది. ఫుట్వేర్ సెక్షన్లో shoes, sandals, different type of heels కూడా దొరుకుతున్నాయి మనకి. అందరం పెద్ద పెద్ద హీల్స్ వేసుకోలేం కదా, చిన్న చిన్న హీల్స్ నుండి స్టార్ట్ అయినాయి. అండ్ కాస్ట్ విషయానికి వస్తే మనకు షూ సెక్షన్లో అంత ఆఫర్స్ ఏం లేవు. బట్ క్లోతింగ్ సెక్షన్లో మాత్రం అరౌండ్ 20% ఆఫ్ అలా ఉంది. అండ్ షూస్, ఫుట్వేర్ ప్రైజెస్ కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి. అండ్ క్లియరెన్స్ సెక్షన్వి మాత్రం 9, 9.5 అలా ఉన్నాయి. అంటే మన కరెన్సీలో 900 రూపీస్ అలా అనమాట. బాగున్నాయి. బట్ క్లియరెన్స్లో మన సైజెస్ అంత ఎక్కువ లేవు. అండ్ నెక్స్ట్ యాక్సెసరీస్, మనకి హెయిర్ యాక్సెసరీస్, బ్యాగ్స్ ఇవన్నీ ఉన్నాయి. హెయిర్కి కావాల్సిన ఎసెన్షియల్స్ ఇవి చూడండి. బో టైప్వి బాగా ఫేమస్ అయినాయి కదా, ఇవి అయితే చాలా మోడల్స్ ఉన్నాయి, నాకైతే బాగా నచ్చాయి. అండ్ జ్యువెలరీ మనం పార్టీ వేర్కి ఇప్పుడు బ్లాక్ డ్రెస్ తీసుకున్నాం అనుకోండి, బ్లాక్కి కావాల్సిన సెక్షన్ సపరేట్గా, బ్లాక్ జ్యువెలరీ సపరేట్గా, సిల్వర్ ప్లేటెడ్వి సపరేట్గా, గోల్డ్ ప్లేటెడ్వి సపరేట్గా, అలా డిఫరెంట్ సెక్షన్స్ చేసి పెట్టారు. మనం ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ బ్యాగ్ సెక్షన్లో చూస్తే నాకు బ్యాగ్స్ అంత ఏం నచ్చలేదు, అని మోడల్స్ కూడా లేవు బ్యాగ్స్. అండ్ ఇలా ముందుకొస్తే ఈ సెక్షన్ మొత్తం ఇది కూడా లేడీస్దే. అండ్ ఇవంతా night wear, night dresses, inners ఇవన్నీ ఉన్నాయి ఈ సెక్షన్లో. ఇవన్నీ కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి. కిడ్స్ అంత క్వాలిటీ లేవు కానీ చాలా బాగున్నాయి క్వాలిటీ, మనమైతే వేసుకోవచ్చు ఇలాంటివి. అండ్ జాకెట్స్, ఫార్మల్ ప్యాంట్స్ ఉంటాయి కదా, ఫార్మల్ ప్యాంట్స్. అండ్ ఇక్కడ ఈ టాప్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. పార్టీ వేర్ టాప్ లాగానే ఉంది, మంచి ఆఫర్లో ఉంది. లైక్ 5 పౌండ్స్ అంటే మన 500 రూపీస్కి అలా వస్తుంది ఆ టాప్, చాలా బాగుంది. ఈ ట్రెంచ్ కోట్, ఇదంతా ఉలెన్ వేర్, నిట్ వేర్ అంటారు, ఆ టైప్ ఆఫ్ టాప్స్, జాకెట్స్. మళ్ళీ ఇలా ఇవన్నీ చూసుకుంటూ నెక్స్ట్ మెన్ సెక్షన్ అండి. నాకు మెన్ సెక్షన్ అంత ఇంట్రెస్టింగ్ అనిపించదు, ఏం ఉండవు అసలు మెన్స్కి. ఇన్ని ఆల్మోస్ట్ 2 సెక్షన్స్ ఉమెన్స్కి ఉంటే ఓన్లీ 1 సెక్షన్ ఫర్ మెన్స్. నాకు అన్నీ ఎప్పుడు సేమ్ మోడల్స్ అన్నట్టు అనిపిస్తుంది మెన్స్వి చూస్తే. ఆఫర్స్ కూడా ఏం లేవు మెన్స్ సెక్షన్ మీద, సేమ్ అవే కలర్స్, అవే షర్ట్స్, అవే ప్యాంట్స్ ఉన్నాయి మెన్స్ సెక్షన్లో. సో ఎక్కువ టైం ఏం స్పెండ్ చేయలేదు మెన్స్ సెక్షన్ మీద. ఇలా ముందుకు వచ్చేస్తే వాళ్ళ ప్యాంట్స్, వాళ్ళ జీన్స్, వాళ్ళ నైట్ వేర్ అన్నీ ఒకే సెక్షన్లో పెట్టారు మెన్స్వి. అండ్ షూస్ కొంచెం పర్లేదు అనిపించింది మోడల్స్. బట్ అండ్ రేట్ వైజ్ చూస్తే మోడల్స్ బాగున్నాయి కానీ రేట్ చాలా ఎక్కువ అనిపించింది షూస్కి. సో ఈ షూస్కి నాకు అంత వర్త్ అనిపించలేదు. సో నెక్స్ట్ ఫార్మల్ సెక్షన్కి వెళ్ళిపోయాము. ఇవి ఇక్కడ అన్ని సూట్స్ ఉన్నాయి, మెన్స్కి కావాల్సిన సూట్స్ అవన్నీ బాగానే ఉన్నాయి. సో ఎలా ఉంది, మీ అందరికీ నచ్చిందా? నచ్చితే please like, share and subscribe Bindu's Bliss.